ఈరోజు వీడియోలో యూత్ తప్పక తెలుసుకోవాల్సిన ఆసక్తికరమైన లా ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకుందాం. మన రోజువారీ జీవితంలో మనకు తెలియకుండానే మనం చాలా చట్టాలను ఉల్లంఘిస్తుంటాం. కానీ మనకు అవి తెలియవు. Fact number 1: social media థ్రెట్స్లా WhatsApp, Instagram లేదా ఫేస్బుక్లో ఎవరికైనా బెదిరింపు సందేశం పంపితే అది IT act 2000 ప్రకారం 6(6)(a) ప్రకారం 3 సంవత్సరాల జైలు శిక్ష లేదా జరిమానా పడుతుంది. Fact number 2: road rules ignorance is not an excuse. మీ దగ్గర లైసెన్స్ లేకుండా బైక్ డ్రైవ్ చేస్తే అది చిన్న తప్పు కాదు. Section 181 of Motor Vehicles Act ప్రకారం ₹5000 ఫైన్ లేదా జైలు శిక్ష కూడా పడవచ్చు. Fact number 3: love and marriage law. 17 ఏళ్ల కంటే తక్కువ వయసులో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం Prohibition of Child Marriage Act 2006 ప్రకారం జైలుకి దారితీస్తుంది. Fact number 5: movie piracy పెద్ద నేరం. కొత్త సినిమా విడుదలైన వెంటనే వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చేస్తే అది చిన్న తప్పు కాదు. ఇది కాపీరైట్ యాక్ట్ 1957 ప్రకారం నేరం. ఇలా సినిమా షేర్ చేసినా లేదా డౌన్లోడ్ చేసినా 3 సంవత్సరాల జైలు శిక్ష లేదా 3 లక్షల రూపాయల జరిమానా పడొచ్చు. అందుకే పైరసీ చెయ్యకండి, సినిమాలను లీగల్గా చూడండి. ఫ్యాక్ట్ నంబర్ 6: వాయిస్ రికార్డింగ్ కూడా సాక్ష్యం అవుతుందా? మీకు ఎవరో బెదిరిస్తే లేదా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తే, మీరు వారి మాటలు రహస్యంగా రికార్డ్ చేస్తే అది కోర్టులో సాక్ష్యంగా ఉపయోగించవచ్చు. కానీ ఈ రికార్డింగ్ మీ రక్షణ కోసం మాత్రమే ఉండాలి. దానిని దుర్వినియోగం చేస్తే అదే చట్టపరమైన నేరంగా మారుతుంది. ఫ్యాక్ట్ నంబర్ 7: జాబ్ ఇంటర్వ్యూలో లంచం ఆఫర్ చేస్తే. మీరు ప్రైవేట్ కానీ ప్రభుత్వ ఉద్యోగానికి కానీ ఇంటర్వ్యూకి వెళ్ళి అక్కడ ఎవరికైనా డబ్బు ఆఫర్ చేస్తే అది Prevention of Corruption Act ప్రకారం నేరం. లంచం తీసుకున్న వారికే కాకుండా ఇచ్చిన వారికి కూడా శిక్ష పడుతుంది. అందుకే ప్రతిభతో ఉద్యోగం సంపాదించండి, లంచాలతో కాదు. ఫ్యాక్ట్ నంబర్ 8: సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ పోస్ట్ చేస్తే. మీరు ఎక్స్లో ఫేక్ న్యూస్ లేదా రూమర్స్ పోస్ట్ చేస్తే అది చిన్న జోక్ కాదు. IT act 2000 section 66D ప్రకారం ఇది నేరం.
ఇలాంటివి చేస్తే 3 సంవత్సరాల జైలు శిక్ష లేదా 1,00,000 రూపాయల జరిమానా పడవచ్చు. కాబట్టి ఏ వార్తను షేర్ చేసే ముందు దాని నిజం తెలుసుకోండి. ఫ్యాక్ట్ నంబర్ 9. స్కూల్ లేదా కాలేజ్లో బుల్లీయింగ్ చేస్తే, ఫ్రెండ్స్ని సరదాగా కించపరచడం, అవమానించడం లేదా ఫిజికల్గా హర్ట్ చేయడం, ఇది ర్యాగింగ్ చట్టం యాంటీ ర్యాగింగ్ యాక్ట్ 1997 ప్రకారం తీవ్రమైన నేరం. ఇలాంటివి చేస్తే సస్పెన్షన్, జైలు శిక్ష లేదా ఫైన్ పడవచ్చు. అందుకే మన ఫ్రెండ్స్కి గౌరవం ఇవ్వాలి, ఫన్ అనే పేరుతో దుర్వినియోగం చెయ్యకూడదు. ఇవి మనందరికీ తెలిసి ఉండాల్సిన చట్టాలు. తెలుసుకోండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అవగాహన కల్పించండి.